హలో అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికెట్ల తేదీలు ప్రకటన, దేశవ్యాప్తంగా స్పెషల్ క్యాంపెయిన్లు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, పెన్షన్లు అందుకుంటున్న వారందరికీ బిగ్ అలర్ట్. మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సరైన సమయానికి పెన్షన్ రావాలంటే మీరు జీవించి ఉన్నారనే ధృవీకరణ పత్రం, జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని Department of Pension and Pensioners Welfare కీలక ప్రకటన చేసింది. దేశవ్యాప్తంగా నాలుగవ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నట్లు తెలిపింది. నవంబర్ ఒకటవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు ఈ స్పెషల్ క్యాంపెయిన్ ఉంటుందని పేర్కొంది. పెన్షన్ అందుకునే ప్రతి ఒక్కరూ జీవన ప్రమాణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ పేమెంట్లో ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు ఈ పత్రం ఇవ్వాలి. ఈ ఏడాది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ముప్పై మధ్య ఈ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలని డిఓపిపిడబ్ల్యూ తెలిపింది. అయితే ఎనభై సంవత్సరాల వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ఈ జీవన ప్రమాణ పత్రం సమర్పించేందుకు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అవకాశం ఇస్తున్నట్లు తెలిపింది. ఇక India Post Payments Bank Pensioners Pensioner Welfare అసోసియేషన్ల సిజిడిఏ, రైల్వే, యుఐడిఏఐ, మైట్వై భాగస్వామ్యంతో నిర్వహిస్తున్నారు. దేశంలోని మారుమూల ప్రాంతాలలో ఉన్న పెన్షనర్స్కి సైతం సమయానికి పెన్షన్ అందించాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు పేర్కొంది. దేశంలోని మూడు వందల నగరాల్లో పంతొమ్మిది పెన్షన్ పంపిణీ ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తాయని తెలిపింది. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం వారు ఇళ్లు, ఆసుపత్రులకు సైతం వెళ్తామని వెల్లడించింది. ఈ కార్యక్రమానికి యాభై ఏడు రిజిస్టర్ పెన్షనర్స్ వెల్ఫేర్ సహాయంగా ఉంటాయని తెలిపింది. అలాగే జీవన్ ప్రమాణ పత్రం అనేది పెన్షనర్లకు అందించే బయోమెట్రిక్తో కూడిన ఆధార్ ఆధారిత డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్. దీన్ని పెన్షనర్లు ఆధార్ నెంబర్, బయోమెట్రిక్ ద్వారా ఈ సర్టిఫికేట్ జనరేట్ చేస్తారు. ఈ పత్రాన్ని ప్రతి సంవత్సరం సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడే ఎలాంటి అంతరాయం లేకుండా సమయానికి చేతికి పెన్షన్ అందుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.